జనవరి ముప్పై శోధనకు సాతాను ఎంచుకునే సమయం. మన కష్టానికి ఒక పరిష్కారంగా సాతాను సూచించే పాపమే ముస్తాబై మన ముందుకు వచ్చినప్పుడు ఆ శోధన అత్యంత బలమైనదిగా ఉంటుంది. ఒక వ్యక్తి నూతనంగా క్రీస్తులోకి మారినప్పుడు అపవాది అతన్ని శోధించడానికి అమితంగా ఇష్టపడతాడు. కృప ద్వారా ఒక ఆత్మ నూతనంగా జన్మించినప్పుడు ఆ నూతన సృష్టి చేసే మొదటి మొర నరకంలోని సాతాను సైన్యాన్ని ఉలిక్కిపడేలా చేస్తుంది. నూతనంగా పుట్టిన యేసు ప్రాణాలు తీయడానికి హేరోదు మరియు యెరూషలేము నివాసులు ఎలాగైతే కలవరపడి కుట్రలు పన్నారో, సాతాను కూడా అలాగే క్రీస్తునందు శిశువులుగా ఉన్నవారిని శోధించడానికి వెనుకాడడు. ఇంట్లో పిల్లలు మాత్రమే ఉన్నప్పుడు పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడం శత్రువుకు సులువైనట్లుగా నూతన విశ్వాసులలో కృప ఇంకా పసిప్రాయంలోనే ఉందని సాతానుకు తెలుసు. అయితే ఆ శిశువు దేవుని నిబంధన కృపలో చుట్టబడి ఆయన వాగ్దానాలనే బలమైన బాహువులలో భద్రంగా ఉన్నాడని మనకు తెలియకపోతే మనం ప్రతి నూతన విశ్వాసి విషయంలో నిరాశ చెందవలసి వచ్చేది. క్రైస్తవుడు గొప్ప ఆత్మీయ లేదా భౌతిక శ్రమలను అనుభవిస్తున్న సమయాన్ని అపవాది తన దాడికి అనువైనదిగా ఎంచుకుంటాడు. యోబు ఉదాహరణ. మొదట యోబు ఆస్తిపాస్తులను దెబ్బతీసి అతన్ని బలహీనపరిచిన సాతాను ఆ తర్వాతే అతడు దేవునిపై అసహనం చెందేలా శోధించాడు. యేసు ప్రభు ఉదాహరణ. యేసు నలభై రోజుల ఉపవాసం ఉండి ఆకలితో ఉన్నప్పుడు మాత్రమే అపవాది శోధించడానికి వచ్చాడు. ముట్టడి వ్యూహం. ఒక సైన్యం పట్టణాన్ని ముట్టడించి లోపల ఉన్నవారికి ఆహార సరఫరా అందకుండా చేసి వారు ఆకలితో అల్లాడి దేనికైనా ఒప్పుకునే స్థితికి వచ్చే వరకు ఎలాగైతే వేచి చూస్తుందో, సాతాను కూడా మనం శ్రమల వల్ల అల్లాడిపోయే వరకు వేచి చూసి దాడి చేస్తాడు. శ్రమల మధ్యలో మీరు స్థిరంగా నిలబడాలంటే ఈ సత్యాన్ని గుర్తుంచుకోండి. మన కష్టానికి పరిష్కారం పాపం ద్వారా లభిస్తుందని అనిపించినప్పుడు శోధన అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. ఉదాహరణకు, నీ కుటుంబం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి పిల్లలు ఆకలితో ఉన్నారనుకుందాం. ఆ క్షణంలో అపవాది నీ చెవిలో ఇలా ఊదుతాడు, ఇప్పుడు నీవు ఏం చేస్తావు? దేవుడు నీ పిల్లలను పస్తులు ఉండనిస్తాడా? అస్సలు లేదు. అదిగో చూడు, నీ పొరుగువాని తోటలో సమృద్ధిగా ఫలాలు ఉన్నాయి. రాత్రి చీకటిగా ఉంది, ఎవరూ చూడరు. వెళ్ళి నీకు కావలసినంత తీసుకుంటే తప్పేముంది?
ఇలా పాపాన్ని ఒక అవసరంగా లేదా పరిష్కారంగా చిత్రీకరించడమే సాతాను అసలైన కుయుక్తి.